ఈ వార్తలు సమర్పించిన వారు తాపేశ్వరం వారి new Bhaktanjaneya sweets and bakery, Eluru road, Saibaba స్తూపం దగ్గర, Jangareddygudem. Proprietor Gubbal Rambabu. Phone number double nine five one six zero four nine double six eight nine eight double five seven one double six five.
C K twenty nine news. Jangareddygudem Alapati Gangabhavani కళ్యాణ మండపంలో గౌడ ఆత్మీయ సమ్మేళనం నిర్వహించారు. సభాధ్యక్షులుగా ఏలూరు జిల్లా గౌడ్ సంఘం అధ్యక్షులు అయినాల వెంకటరమణమూర్తి అధ్యక్షత నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర గౌడ్ సంఘ అధ్యక్షులు చలమాల అశోక్ గౌడ్, తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు డైరెక్టర్ మాజీ ఎమ్మెల్సీ జిల్లా పరిషత్ చైర్మన్ మేకా శేషుబాబు, ఐఆర్ఎస్ అధికారి సూదగాని రవిశంకర్ నారాయణ పాల్గొన్నారు. ఈ సందర్భంగా గౌడ్ సమస్యలపై వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో సూర్య విద్యాసంస్థల అధినేత ఈడ సూర్యచంద్రర శ్రీనివాస్, మిడత పెంటయ్య గౌడ్, మట్టా సత్తిపండు చిటికెన శ్రీనివాస్ గౌడ్, చింత అనిల్ కుమార్ గౌడ్, పిపిఎన్ చందర్రావు గౌడ్, తల్లాడ శ్రీనివాస్ గౌడ్, తల్లాడ సంజయ్ గౌడ్, చింతలపూడి నియోజకవర్గం, పోలవరం నియోజకవర్గం గౌడ్ సంఘం పెద్దలు, గౌడ్ సంఘం నాయకులు, గౌడ్ సంఘ కార్యకర్తలు పెద్ద ఎత్తున ఈ సమావేశంలో పాల్గొన్నారు.
మొదలు పెడుతున్నాం. అందరూ ఎవరెవరు సీట్లు వాళ్ళు కూర్చోవాల్సి కోరుచున్నాం. సభాధ్యక్షుడు, ఏలూరు జిల్లా గౌడ సంఘం అధ్యక్షుడు అయినాల రమణమూర్తి గారిని, వెంకటరమణమూర్తి గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. అలాగే మన ముఖ్య అతిథి, మన రాజకీయ దురంధరుడు అయినటువంటి చలమోల అశోక్ గౌడ్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మన కులాన్ని ఒక గుర్తింపు తెచ్చిన, స్టేట్లోనే గుర్తింపు తెచ్చిన తల్లాడి సత్తిపండు గారి పెద్దల్లుడు గారైన మేకా శేషుబాబు గారిని తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాం. మరి యొక్క విశిష్ట అతిథి, అసలు ఈ కార్యక్రమం మొదలుపెట్టిన వేళ విశేషం ఒక్క మాట, మన గౌడులకు జరుగుతున్న అన్యాయం, మన గౌడు.
అదేవిధంగా అక్కలకు చెల్లెలకు అందరికీ మరి అందరికీ పేరు పేరున మన కుటుంబ సభ్యులైన అందరికీ పేరు పేరున మా వేలేరుపాడు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇంత విజయవంతంగా నిర్వహించినటువంటి కమిటీ సభ్యులందరికీ మరి పేరు పేరున మా వేలేరుపాడు మండల పార్టీ మండలి ద్వారా గౌడ సోదరుల ద్వారా మేము అభినందన తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యంగా మీ అందరికీ తెలుసు, వేలేరుపాడు, కుక్కునూరు ఈ రెండు మండలాలు గతంలో మరి ఖమ్మం జిల్లాలో ఎక్కడో మారుమూలన ఉండేవి. అదేవిధంగా మళ్ళా తెలంగాణ ఆంధ్ర విడిపోయిన తర్వాత మీ రెండు మండలాలు మరి రెండు మండలాలుగా విడిపోయి అది ఆంధ్ర తెలంగాణ రెండు మండలాలే. గౌడ సోదరులు అందరం అంటే కుక్కునూరు మండలంలో ఎక్కువగా గౌడ సోదరులు ఉన్నారు. అదేవిధంగా వేలేరుపాడు మండలానికి వస్తే ఒక పదిహేను పద్దెనిమిది కుటుంబాలే మరి అక్కడ ఉండటం జరిగింది. మేము అనుకున్నాం ఇటు వెళ్తూ ఉంటే ఆంధ్రాలో ప్రతి కార్యక్రమానికి వెళ్తూ ఉంటే, అదేవిధంగా సోషల్ మీడియా చూస్తూ ఉంటే కొద్దిగా మేకా శేషబాబు గారిని సోషల్ మీడియా కానీ మరి రాజకీయంగా చూసుకుంటే ఎమ్మెల్సీ శేషబాబు గారు మేము పేపర్లో చూడటమే తప్ప మరి మేము డైరెక్ట్ ఎప్పుడు కలవలేదు. ఈ సమావేశంలో అదేవిధంగా అక్కడ చూస్తామంటే మనం ఏలూరు వెళ్తూ ఉంటే అశోక్ గౌడ్ గారు అని చెప్పేసి మరి ఫ్లెక్సీలో చూడటం వరకే ఎవరి అశోక్ బాబు గారు అని చెప్పి అశోక్ గౌడ్ గారు మన గౌడేనా అనే ఫీలింగ్ వస్తూ ఉండేది. ఈరోజు నిజంగా తెలంగాణలో మేము చూసాం, ఎందుకంటే నేను తెలంగాణ బిడ్డనే, కానీ ఆంధ్ర తెలంగాణ అయిన తర్వాత మరి ఆంధ్ర తెలంగాణ విడిపోయిన తర్వాత మీ ఆంధ్రాలకు వచ్చిన తర్వాత ఈ సోదరు గౌడ సోదరులు చూస్తుంటే మేము కూడా చాలా బలంగా ఉన్నాము. ఈ ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ పోలవరంలోనే కాదు, చింతలపూడి మండలంలో కాదు, ఈ ఆంధ్రప్రదేశ్లో కూడా గౌడ సోదరులు చాలా బలంగా ఉన్నాము అని చెప్పేసి నాకు చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు మాకు చాలా నిజంగా చెప్తున్నా, ఇలాంటి గౌడ సోదరులు చూస్తూ ఉంటే పోయామా, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు విడిపోయి ఇంత కలుసుకోలేని బాధ ఉంది. ఈరోజు చూస్తుంటే మాకు చాలా ఆనందంగా ఉంది.
మన అభివృద్ధి కొరకు ఏ విధంగా మనం ముందుకు వెళ్ళాలి, పార్టీలకు అతీతంగా మనం ముందుకు తీసుకెళ్లే ఉద్దేశంతో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. వేదిక మీద ఉన్న పెద్దలు కానీ ఎవరన్నా కానీ పార్టీల పేర్లు ఎత్తకుండా పార్టీ విషయాలు జోలికి వెళ్ళొద్దని, వాటిని టచ్ చేయొద్దని, అదేవిధంగా ముందు మనం కులాభివృద్ధి కోసం కులం కోసమే ఈ మీటింగు అరేంజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ప్రధానంగా మన అభివృద్ధి, అలాగే విద్యా విషయాల మీద, అలాగే రాజకీయ విషయాల మీద కూడా డిస్కషన్స్, స్పీచ్ ఉంటాయి. అలాగే తీర్మానాలు కూడా ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఆ తీర్మానం కూడా దాని గురించి మీకు వివరించడం జరుగుతుంది. వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా తీర్మానం కాపీలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ టైం చాలా ఇంపార్టెంట్. కాబట్టి ఇక్కడికి వచ్చి మాట్లాడే వ్యక్తులు ఎవరైనా సరే టైం పాయింట్ గుర్తులో పెట్టు పెట్టుకుని టూ టు త్రీ మినిట్స్ ఎక్కువ లెంగ్తీ కాకుండా ఇక్కడ ఉన్న ప్రతి పేరు పేరున చెప్పే పని లేకుండా డైరెక్ట్గా సభని అడ్రస్ చేస్తూ మాట్లాడవలసిందిగా కోరుతూ, అదేవిధంగా ఎక్కువ టైంని ఫిల్ చేయొద్దని, ఎందుకంటే మంచి మంచి విషయాలు చెప్పడానికి విద్యావేత్తలు, రాజకీయ వ్యక్తులు, అలాగే జీవితంలో ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఉన్నత శిఖరాలను అధిరోహించి అదేవిధంగా ప్రజలకి ఏదో చేద్దామని ఆశతో వచ్చిన వ్యక్తులు ఇక్కడ ఉండడం జరిగింది. కాబట్టి మీరు కొంచెం సహనంతో వారు చెప్పే మంచి విషయాన్ని ఆక్రమణ చేసుకుని మీరు ఈ కార్యక్రమానికి సహకరిస్తారని కోరి ప్రార్థిస్తున్నాను.
ఇచ్చేసినటువంటి పెద్దలకు, తోటి సంఘస్థులకు, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఏ వ్యక్తికి కానీ ఏ సంస్థకు కానీ రాజకీయ ప్రయోజనాలు వలగోరే ఉద్దేశంతో కాదు, మన గౌడ జాతిలో అర్హత ఉన్నటువంటి విద్యార్థికులు, అర్హత ఉండి కూడా ఏమీ చేయలేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి పేదలందరికీ కూడా ఒక దశ దిశ నిర్దేశం చేయాలనేటువంటి ఉద్దేశంతో సంఘస్థుల్లో ఐకమత్యం పెంపొందించాలి, సమైక్యంగా ఉండాలి సంఘస్థులందరూ కూడా. ఇవాళ సమాజంలో ఏ కులం చూసినా సరే వాళ్ళందరూ కూడా ఒక ఐకమత్యంతో మెలుగుతూ వారి యొక్క ఆశయాల్ని సిద్ధించడం కోసంలో వాళ్ళు కృతకృత్యులు అవుతున్నారు. మరి అలాగే మనం ఎప్పుడూ కూడా వెనకబడిపోతున్నాం. ఇంతమంది జనాభా ఉండి కూడా రాజకీయంగా కూడా గుర్తింపు పొందలేకపోతున్నాం. ఉద్యోగపరంగా కానీ ఎందులోనూ కూడా మనకు రావాల్సినటువంటి వాటాలను కూడా సాధించుకోలేకపోతున్నాం. మన పిల్లల యొక్క భవిష్యత్తు నిర్దేశించడంలో కూడా సరైన మార్గాల నిర్దేశం లేక, సలహాలు సూచనలు లేక కూడా మరి వాళ్ళు ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఏం చదువుకోవాలి, ఏ ఏ జాబ్లోకి వెళ్ళాలి అనేటువంటి గైడెన్స్ కెరియర్ కూడా లేకుండా మరి మన గౌడ సంఘస్థులు కూడా అందరూ కూడా వెనకబడిపోతున్నారు సమాజంలో అని చెప్పి ఒక ఆలోచన చేసి మనం అందరం కూడా జంగారెడ్డిలో కూర్చున్నప్పుడు మరి తల్లాడి సత్యపండి గారు, చంద్రరెడ్డి గారు మన జాతికి ఏదో ఒకటి మన వాళ్ళందరినీ సంఘటితం చేయాలి, సమైక్యంగా ఉండేలాగా మనందరం కృషి చేయాలనేటువంటి ఒక చిన్న పిలుపుతోటి వాళ్ళ ఈ కార్యక్రమాన్ని తక్కువ సమయంలోనే ఏర్పాటు చేసుకోగలరు. అంటే మన అందరిలో కూడా ఒక రకమైనటువంటి మనం సమైక్యంగా ఉండాలి, మనం సాధించాలి అనేటువంటి ఒక దృఢ సంకల్పం అయితే ఉంది. కానీ అది సమైక్యపరిచే విధానంలో ఉన్నటువంటి లోపాల్లో మనందరం కూడా సరిదిద్దుకున్నట్లయితే మన జాతి యొక్క ఔన్నత్యాన్ని కూడా మనం కాపాడుకోగలుగుతాం. మరి ముఖ్యంగా ఏంటంటే ఇవాళ మన సంఘీయులు కానీ, మన జాతి కానీ, సామాజికంగా కానీ, ఆర్థికంగా కానీ, రాజకీయంగా కానీ అన్ని రంగాల్లో కూడా మనం కూడా ఎవరికి తీసిపోయే పరిస్థితులు అయితే మనం లేవు. కానీ మనకు అలా వచ్చింది ఏంటంటే సమైక్యత లోపం. మనం సమైక్యంగా ఉండాలి, మనం కలిసికట్టుగా ఉండాలి, సాధించాలి అనేటువంటి ఒక లక్ష్యం మన గొడవడింది కాబట్టి మన వాళ్ళు వెనకబడుతున్నానికి గురవుతున్నాం. రాజకీయంగా కానీ ఆర్థికంగా కానీ అన్ని రకాల వనరులు ఉన్నాయి. కానీ మనం ఇంతమంది ఉన్నాం, ఇంత స్ట్రెంగ్త్ ఉంది, మనకి ఇంత బలం ఉంది అనేది ప్రభుత్వానికి సమాజానికి తెలియపరచడం విఫలమవుతున్నాం. కాబట్టి మనందరం కూడా ఈ వేదిక ద్వారా పెద్దలు శేష్బాబు గారు ఉన్నారు, మరి అశోక్ గౌడ్ గారు ఉన్నారు, అలాగే రామన్ గారు కూడా ఉన్నారు. మరి వీళ్ళందరి యొక్క సూచనలు సలహాల మేరకి మనందరం కూడా ఏకతాటి మీద నడవాలి.
ఎందుకంటే మీ దగ్గరికి తక్కువ టైంలో మేము మీ దగ్గర రావడం జరిగింది. గౌడాసు జంగారెడ్డి నుంచి వచ్చారంటే అప్పటికప్పుడు అర్ధరాత్రి కూడా మీరందరూ పోగయ్యి మమ్మల్ని చాలా మంచితనంతో మాట్లాడి, మీరు ఈ వయసులో ఈ టైంలో మీటింగ్ ఎట్టి పరిస్థితుల్లో మానం, మేము అందరినీ భోజనం చేసి వస్తామని చెప్పి ప్రతి గ్రామం, జీలుగుమిల్లి మండలం, టీ నరసాపురం మండలం, పోలవరం మండలం, బుట్టాయగూడెం మండలం, కొయ్యలగూడెం మండలం, ఈ మండలాలన్నీ మీకు తిరిగామండి. చింతపూడి మండలం ప్రతి ఓళ్ళు రెస్పాన్స్ అయ్యారండి. చాలా శ్రద్ధగా నాకు ఇచ్చిన మాట ప్రకారం మీ జనాలందరూ వచ్చారు. అన్నిదా భావించొద్దు. చాలామంది ఇందులో కష్టపడి పనిచేసి జనాన్ని పోషించిన కింద కూడా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ పిలవలేకపోయాను, ఏమనుంటే నన్ను క్షమించండి. ఇప్పుడు మనం కూర్చున్న కార్యక్రమం ఏమిటంటే మనము మనం మన పిల్లల భవిష్యత్తు కోసం, మన భవిష్యత్తు కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ గౌడి సంఘాన్ని అనేదాన్ని పది పదిహేను సంవత్సరాల పాటు మనందరం మేము సృష్టించాం. అశోక్ గౌడ్ గారు, తాత సచిన్ శ్రీనివాస్ గారు, తాడేపల్లి పెద్ద అయినా మేము అందరం కలిపి గౌడి సంఘంలో ఉండాలి, ఇది మన గౌడస్ లేరు అనేది ఒకటి వచ్చింది. కానీ మనం మనం ఉన్నాం కాబట్టి మనం ఎంతమంది ఉన్నాం, జిల్లాలో ఎంతమంది ఉన్నాం, తాలూకాలు ఎంతమంది ఉన్నాం అని ఒక కమిటీ వేసుకుంటూ ఇప్పుడు ఈ స్థాయికి తీసుకొచ్చాం.
దీన్ని మీరందరూ కొంచెం మంచి మనసుతోటి మంచి ఉద్దేశంతో పార్టీలకు అతీతంగా మేము చేస్తున్నాం తప్ప మాకు స్వార్థం ఇందులో ఏ విధమైన ఏదో లేదు. రకరకాల రకరకాల ప్రశ్నలు వేసి రకరకాల వ్యవహారం చేశారు. కానీ అన్నీ మర్చిపోయి మీకు చెప్పామంటే మీరు అందరూ వచ్చారు, మళ్ళీ మీకు ఒకసారి గుర్తులు చెప్పుకుంటూ ఉన్నాను. అలాగే మన పిల్లల భవిష్యత్తు కోసం కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ ఒకటి గుంటూరులో పెట్టామండి. పదిహేను పన్నెండు సంవత్సరాల క్రితం ఐదుగురు సభ్యుల్ని జాయిన్ చేసి అందులో. అలాగే మన ఆంధ్రాలో కూడా ఎక్కువ మార్కు వచ్చిన గౌడాస్ పిల్లలకి నాలుగు వేలు ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు టెన్త్ క్లాస్ పరీక్షలు అయిపోయినాయి, ఇంటర్మీడియట్ పరీక్షలు అయిపోయి అవుతున్నాయి. మీరు అయిన తర్వాత ఎవరైనా గౌడాస్ పిల్లలు మంచి మార్కులు వస్తుంటే కౌండిన్య ఎడ్యుకేషన్ ట్రస్ట్ మీరు అప్లికేషన్ పెట్టండి. లేని పిల్లలున్నా ఉన్న పిల్లలున్నా అందరికీ సబ్సిడీ ఇస్తారు మన గౌడ సంఘం తరపు నుంచి.
జంగారెడ్డిగూడెం పట్టణంలో గౌడ ఆత్మీయ సమ్మేళనం రెండు వేల ఇరవై నాలుగు జరుపుకోవటం జరిగింది. ఈ సమ్మేళనానికి మెయిన్ ఎజెండా ఏంటంటే, మా బీసీ కులాలలో మరి ముఖ్యంగా మా గౌడ కులంలో ఉన్నటువంటి యువకులకు తగినటువంటి విద్యా అవకాశాలు, ఉద్యోగ అవకాశాలు, స్వయం ఉపాధి అవకాశాలు ఏమున్నాయి, ఎలా ఉన్నాయి, వాటిని ఎలా వినియోగించుకోవచ్చు అనేది తెలియపరచడానికి పెట్టినటువంటి సమావేశం ఇది. విద్య మరియు ఉపాధి, నేటి బాలలే రేపటి పౌరులు అని అన్నట్టుగా మరి రేపటి తరం వాళ్ళు మనకంటే మెరుగైన జీవితాన్ని మన పిల్లలు ఎలా చేసుకోగలుగుతారు అనేదాన్ని వాళ్ళకి విశదీకరించి పిల్లలకి వాళ్ళ పేరెంట్స్కి కూడా చెప్పడం జరిగింది. వాళ్ళకి ఈ విధంగా ఈ దిశలో కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించడానికి అందరం కూడాను ముందుంటామని చెప్పి వాళ్ళకు ఒక భరోసా కల్పించాము. సో వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి ప్రయత్నాలు చేయాలని చెప్పేసి కోరుతూ వాళ్ళందరికీ కూడాను వెన్నంటే మేము ఉన్నామనే ఒక భరోసా కల్పించి ఇవాళ ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
అటువంటి గౌడ ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం విజయవంతమైంది. ఎందుకంటే వాళ్ళందరూ కూడా మరి యొక్క కమ్యూనిటీ అందరూ కూడా పార్టీలకు అతీతంగా, రాజకీయాలకు అతీతంగా ఈ యొక్క కార్యక్రమం పెట్టడం జరిగింది. ఏ పార్టీ కూడా వ్యతిరేకం కాదు, అదేవిధంగా ఏ కులానికి కూడా వ్యతిరేకం కాదు. మేము ఇంతమంది ఉన్నాం అనేటువంటి విధంగా తెలియజేయడం కోసమే ఈ యొక్క మీటింగ్ పెట్టడం జరిగింది తప్ప, ఎందుకంటే సుమారుగా చూసుకున్నట్లయితే ఏలూరు నియోజకవర్గంలో మరి గౌడ సంఘీయులు రెండు లక్షల యాభై వేల మంది ఉన్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఆరు లక్షల వరకు కూడా ఉన్నటువంటి పరిస్థితి మన అందరికీ కూడా తెలుసు. మరి ఈ యొక్క సంఘీయులకి న్యాయం చేయాలి రాబోయే కాలంలో. ఎందుకంటే ఇప్పుడు ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు ఇవ్వకపోయినా కానీ రాబోయే కాలంలో ఈ యొక్క సంఘీయులకి న్యాయం చేయాలనే విధంగా మరి రాజకీయ పార్టీలు అన్నీ కూడా ఆలోచించాలని ఈ సందర్భంగా మేము ఈ తీర్మానాలు కూడా చేయడం జరిగింది అనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తాను. అంతేకాకుండా కల్లుగీత కార్మికులకు సంబంధించి కానివ్వండి, అదేవిధంగా రాబోయే కాలంలో మరి చెట్టు మీద పడిపోయినటువంటి వ్యక్తులు కానివ్వండి, అదేవిధంగా కుల వృత్తి నిర్వీర్యమైపోయినటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి ఒక స్టడీ సర్కిల్ పెట్టేటువంటి విషయంలో కానివ్వండి, అన్ని విధాలా కూడా మరి యొక్క గౌడ గౌడ కులాన్ని ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఆదుకోవాలి, రాజకీయ పార్టీలు ఆలోచన చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే రాబోయే కాలంలో గౌడ సంఘీయులకి సంఖ్యాపరంగా న్యాయం చేయాలని మేము కోరుతా ఉన్నాం.
ఒకే వేదిక మీదకి రావడం అనేది జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఏలూరు జిల్లాలో దాదాపు రెండు లక్షల నలభై రెండు వేల మంది గౌడ సామాజిక వర్గం ఉన్నారు. మరి ఇటువంటి గౌడ సామాజిక వర్గం ఎంత బలంగా పటిష్టంగా ఉన్న గౌడ సామాజిక వర్గానికి రాజకీయ పార్టీలు మరి ఏ విధమైన మరి ఆలోచన చేయకోకుండా వాళ్ళకి ఏ విధమైన ప్రాధాన్యత ఇవ్వలేదనే బాధతోటి మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరిగింది. అయినప్పటికీ కూడా సాటి బీసీలకి అవకాశాలు ఇచ్చారనే దాని మీద ఒక పెద్ద మనసు చేసుకుని ఈ కార్యక్రమంలో మాట్లాడటం జరిగింది. ఈరోజు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మూడు మూడు పార్లమెంట్లో బీసీలకి ఇవ్వడం జరిగింది పశ్చిమ గోదావరి, ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో. అలాగే రాష్ట్రంలో యూనిట్గా తీసుకుంటే కనుక నలభై ఏడు మంది నలభై ఏడు మందికి బీసీలకి అసెంబ్లీ అభ్యర్థిత్వాన్ని ఇవ్వడం జరిగింది. అలాగే పదకొండు మంది బీసీలకి పార్లమెంటు సభ్యులుగా పోటీ చేసే అవకాశం కల్పించింది. గతంలో కూడా ఐదుగురు రాజ్యసభ సభ్యులైతే నలుగురికి బీసీలకు ఇవ్వడం జరిగింది. మరి గతంలో ఈ జంగారెడ్డిగూడెంలో కూడా ఒక మున్సిపల్ చైర్పర్సన్ కూడా బీసీలకు ఇవ్వడం జరిగింది. చరిత్ర ఇదంతా కూడా. నరసరావుపేట బీసీలకు ఇవ్వడం జరిగింది. అంటే ఎప్పుడు కూడా కనీవినరిగిన గతంలో ఏ రోజు కూడా ఓసీలకే గతంలో ఇవ్వడం జరిగింది. అటువంటి అన్నీ కూడా మరి ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారికి కానీ మిగతా పార్టీలకు కానీ ఈరోజు ఈ సభా వేదిక నుండి మేము మాట్లాడుతున్నది ఏంటంటే, ఏ పార్టీ అయితే బీసీలకి ప్రాధాన్యత కల్పిస్తుందో ఆ పార్టీ వైపు బీసీలందరూ కూడా వాళ్ళ రుణం తీర్చుకోవడం కోసం, వాళ్ళని ఆ పార్టీలని నెత్తిన పెట్టుకోవడం కోసం ప్రజలందరూ కూడా ఉన్నారు. బీసీల్లో అత్యధిక శాతం ఉన్న ఇరవై ఐదు లక్షల జనాభా ఉన్న గౌడ సామాజిక వర్గానికి మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే ఐదు అసెంబ్లీ స్థానాలు ప్రకటన ఇవ్వడం, అలాగే మిగతా వేరే పార్టీ ప్రతిపక్ష పార్టీ అయితే కేవలం రెండు రెండు అసెంబ్లీ స్థానాలు ఇవ్వడం అనేది చాలా దురదృష్టకరమైన విషయం. మరి ఎక్కువ స్థానాలు కల్పించి ఎక్కువ మందికి అవకాశాలు కల్పించిన బీసీల్లో ఎక్కువగా బీసీలకు ఎక్కువ మందికి అవకాశం ఇచ్చిన పార్టీలను మనం ముందుకు తీసుకెళ్లాలా, లేదంటే కనుక బీసీలని చిన్న చూపు చూసిన పార్టీలను ముందుకు తీసుకెళ్లాలా అనేది మా ప్రజానీకం నిర్ణయం తీసుకుంటుంది. మేమైతే కనుక ఏలూరు జిల్లాలో ఎక్కువగా అత్యధిక శాతం గౌడులు రెండు లక్షల నలభై రెండు వేల మంది ఉన్నారు కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు రాబోయే కాలంలో అయినా సరే, ప్రభుత్వాలు వచ్చినప్పటికైనా సరే అప్పుడైనా సరే ఈ గౌడులకి మంచి ప్రాధాన్యతలు ఇచ్చి ఎమ్మెల్సీలు, ఎంపీపీలు, ఎమ్మెల్సీలు అలాగే రాజ్యసభ సభ్యత్వాల్లో కూడా అవకాశాలు కల్పించాలని చెప్పి ఇక్కడ నుండి ఈ సభావేదిక నుండి మేమైతే డిమాండ్ చేస్తున్నాం. రేపు రాబోయే కాలంలో ఎవరినైతే బీసీలకి అవకాశం ఇచ్చారో, ఏ పార్టీలు అయితే బీసీలకి అవకాశం ఇచ్చారో ఆ ఆ బీసీలందరూ కూడా మనం కూడా మనకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. లేదంటే కనుక చారిత్రాత్మక తప్పిదం అవుతుంది. బీసీలకి ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఏ పార్టీ అయినా సరే బీసీల వైపు మొగ్గేటట్టుగా, బీసీలు ప్రాధాన్యత ఇచ్చేటట్టుగా మనం కూడా దాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. అలా నిరూపించుకున్న రోజునే బీసీల యొక్క భవిష్యత్తు, పిల్లల భవిష్యత్తు భావితరాలకు ఉపయోగపడుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం.